vijayawada bypassకు అన్ని గ్రిడ్ల రోడ్లు, వంతెనల నిర్మాణం సమ్మతించిన ఎన్హెచ్ఏఐ. సీడ్ యాక్సెస్ రోడ్డు వద్ద ఇంటర్చేంజ్కు కూడా ఓకే. సలహా సంస్థతో అంచనాలు తయారీ. మరో ఏడాదిన్నర తర్వాతే బైపాస్ అందుబాటులోకి. రాజధాని అమరావతి మీదుగా వెళుతున్న vijayawada bypass అంటే కోల్కతా చెన్నై హైవే కొత్త బైపాస్కు రాజధానిలోని అన్ని గ్రిడ్ రోడ్లను కూడా అనుసంధానం చేసేందుకు జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ సమ్మతించింది. ఇప్పటికే 5 గ్రిడ్ల రోడ్లపై వంతెనలు కూడా ఇక్కడ ఉండగా మిగిలిన 5 గ్రిడ్ల రోడ్లపై కూడా వంతెన నిర్మాణానికి అంగీకారం తెలిపింది. వెంకటపాలెం వద్ద సీడ్ యాక్సెస్ రోడ్డుకు కూడా అనుమతి అయితే అక్కడ అవసరమని కూడా గ్రహించారనమాట. అయితే మొత్తంగా చూసుకున్నట్లయితే దీనికి సంబంధించి సలహా సంస్థ అంచనాలు అయితే వేస్తూ ఉన్నారు. vijayawada bypass అన్ని ఇక్కడ చిన్న అవుట్ల పైన కూడా చిన్న అవుటుపల్లి నుంచి మొదలై అంటే మనకు మొదలై గొల్లపూడి నుంచి కృష్ణానది రాజధాని ప్రాంతం మీదుగా కాజా వద్ద కోల్కతా చెన్నై రహదారిలో కలుస్తుంది. గొల్లపూడి కాజా ప్యాకేజీ మనకి ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇందులో భాగంగా కృష్ణానదిపై వంతెన 3.12 కిలోమీటర్ల ఈ బైపాస్ రాజధాని ప్రాంతంలో 12 కిలోమీటర్లు ఉంటుంది. ఇందులో 10 చోట్ల గ్రిడ్ రోడ్లు ఉండగా కేవలం 5 గ్రిడ్ రోడ్లకు మాత్రమే వంతెనలు నిర్మిస్తున్నారు. జగన్ ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల మిగిలిన 5 గ్రిడ్ రోడ్లు పరిగణలోకి తీసుకోలేదు. దీనివల్ల ఈ గ్రిడ్ రోడ్లో రహదారులు రాకపోకలు తీవ్ర అంతరాయం అయితే ఏర్పడుతుంది. సో ఈ నేపథ్యంలో మొత్తం చెన్నై కోల్కతా జాతీయ రహదారికి సంబంధించి మొత్తం వరుసగా అమరావతి నుంచి ఉన్న అవకాశాలు ఉన్న అన్ని రోడ్లను కూడా, బ్రిడ్జిలను కూడా, వంతెనలను అన్నీ కూడా నిర్మించుకుంటూ రోడ్డుకైతే యాక్సెస్ అయితే కల్పించబోతున్నారనమాట. అంటే ఎక్కడి నుంచి వచ్చిన వారైనా కూడా వారికి దగ్గరగా ఉండే ప్లేస్ నుంచి అయితే అమరావతికి అయితే చేరుకోవచ్చు హైవేల నుంచి. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.